మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు. స్నేహితులారా, ఒకవేళ మీరు కూడా మీ భార్యను మీరు కూడా మీ భార్యను సంతోషంగా ఉంచలేకపోతున్నారా? అయితే సిగ్గుపడడం మానేయండి. ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు. ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటుంది. అది లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్. వాళ్ళు ఇప్పటి వరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు. ఇప్పుడిది రీసెర్చ్ ప్రకారంగా లివ్ ముస్తాంగ్లో ఉన్న కీలకమైన రసాయనాలు ప్రభావంగా ఈ ఆయుర్వేదిక్ మందు ఆఫ్రికన్ ఔషధం మొలాండోతో తయారైన లివ్ మస్తాంగ్ను తప్పక వాడాల్సిందే. ఈ మందు వాడి మీరు మీ పర్సనల్ లైఫ్లో దీనికోసం మీరు తీసుకోవాల్సింది లివ్ మస్తాంగ్ యొక్క ఒక క్యాప్సూల్.
అవునండి, లివ్ ముస్టాంగ్ ఒక ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది పురుషుల్లో పౌరుష శక్తిని పెంచడం ఇంకా స్టామినా పెంచడంలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇది ఒక పవర్ బూస్టర్లా పనిచేస్తుంది. ములోండో, శతావరి, అశ్వగంధ, కౌంచ్ బీజ్, లవంగం, జాయ్ఫల్, అకర్కర, శుద్ధ విదారి ఖండ్, గోక్షుర, రససింధూర్, భాంగ్ భస్మం, స్వర్ణమక్షిక భస్మం, ఉసిరి, ములేఠి, కాన్మఖానా, బాలా మొదలైన వాటిని ఉపయోగించి తయారు చేయబడింది. అందువల్ల దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ములోండో. ఇది కేవలం ఆఫ్రికా అడవుల్లో చాలా కష్టం మీద దొరుకుతుంది. ఇదే ప్రకృతి ఇచ్చిన ఒక వరం. ఇది ఆఫ్రికా పురుషుల విషయంలో వారినెంతో స్ట్రాంగ్గా చేస్తుంది. లివ్ ముస్టాంగ్ యొక్క ఒక క్యాప్సూల్ రాత్రి భోజనం తర్వాత గోరువెచ్చటి పాలతో తీసుకుంటే ఇది మీ రీప్రొడక్టివ్ ఆర్గాన్లో ప్రెషర్ను అమితంగా పెంచడమే కాకుండా ఇంకా మీ స్టామినాను కూడా ఎంతగా పెంచుతుంది అంటే మీరు అలసటనే మర్చిపోతారు. ఇది మీ స్పర్మ్ యొక్క క్వాలిటీ ఇంకా క్వాంటిటీ రెండింటినీ పెంచుతుంది. దీని రెగ్యులర్ సేవనం వల్ల మీ శరీరంలో పవర్ ఎంత పెరుగుతుందంటే బలహీనత అనే భావన మీకేమాత్రం కలగదు. అందుకే సాటిస్ఫాక్టరీ సెక్షువల్ లైఫ్ కోసం తిరుగులేని ఒక వరం లివ్ ముస్టాంగ్. లివ్ ముస్టాంగ్ మాత్రమే మీ సెక్షువల్ సాటిస్ఫాక్షన్కి గ్యారంటీ.